హ్మ్.
మూడు వందల యాభై కోట్లే నువ్వు ఆరోగ్యశ్రీ.
హ్మ్.
నిజంగా వీళ్ళు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టగలిగేటట్టయితే అసలు ఆరోగ్యశ్రీనే సక్రమంగా చేసుకోవచ్చు కదా.
అంతే గదా! అవును.
అంటే ఆ ఉద్దేశం లేదు.
హ్మ్.
ఇటు ఆయుష్మాన్ భారత్లో కొంత దోసేసి కొంత వీళ్ళు చేద్దాం అనుకుంటున్నారు పేరుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇన్సూరెన్స్ కంపెనీలతో వీళ్ళు ఏదో టైఅప్ అయి ఉండాలి, వాళ్ళకి ఇలా చేస్తే ఎట్లా.
అవును. హ్మ్. ఇప్పుడే టెండర్‌లు పిలుస్తున్నట్టున్నారు గదా! హ్మ్.
ఈ ఇప్పుడు బేసిక్గా దానివల్ల ఒరిగేది ఏంటి? ఇప్పుడు jagan ఇట్లాంటి వాటిట్లో ఏం చేశాడు, ఈవెన్ రైతు బీమా ఇతను కట్టలేదన్నాడు, కానీ డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చేసాడు కదా పరిహారం.
హ్మ్. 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 అవును.
ఎట్లా ఇవ్వగలిగాడు అతను? అతను ఫస్ట్ ఏడాది చూశాడు. అంటే అతను ఏంటంటే, అంటే వాస్తవంగా jagan వ్యవహార శైలి వాళ్ళ ఆ కేసులు ఆ వ్యవహారాలప్పుడు బాగా అస అసహించుకునేవాడిని నేను, తిట్టుకునేవాడిని నేను, ఏంది పాల వీళ్ళ రాజకీయం అనేటాడు ఆ వ్యవహార శైలి అదంతా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది పరిపాలన చూశాక నాకు ఈ పరిపాలనాపరమైనటువంటి ఇష్యూస్ నచ్చింది.
హ్మ్.
చంద్రబాబు నాకు ఇదివరకు ఎందుకు నచ్చేవాడు అంటే పరిపాలనాపరమైనటువంటి సంస్కారాలు.
హ్మ్.
కాంగ్రెస్ చేయలేకపోయింది, చంద్రబాబు చేశాడు.
హ్మ్.
బట్ చంద్రబాబుతో కంపేర్ చేస్తే jagan పరిపాలనా సంస్కరణలు అద్భుతమైనటువంటి, చంద్రబాబుకి పది రెట్లు సక్సెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఎట్లాంటి ఆలోచన చేస్తాడంటే ఇన్సూరెన్స్కి లెక్కేశాడు, ఐదు వేల కోట్ల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కడుతుంటే వాడు మూడు వేల కోట్లు ఖర్చు పెడతాడు అంతే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంతకు మీ ఇన్సూరెన్స్ వాడు లాభం సంపాదించడానికి చూస్తున్నాడు కానీ ప్రయో ప్రయోజనం చేయడానికి చూడట్లేదు.
హ్మ్. ప్రయో ప్రజలకు ప్రయోజనం చేయడానికుండదు.
కలెక్టర్లు.